ఇప్పుడు ఎలాగో భవనం ఉంది కాబట్టి మీ సమస్య
ఎందుకంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే మనం ఒక్క సంఘమైనా ఇంకా ఎన్ని ఉన్నాయి సంఘాలు?
లేదు సార్, ఒకటే సంఘం మాది ఆటో కార్మికులు. మాకు అందరికీ ఒక కమ్యూనిటీ శ్రీనాగు మాకేంటి తెలుసండి, గత దుర్గారావు అన్నయ్య గత 30 సంవత్సరాల నుండి స్టాండ్ అన్నీ తెలుసు.
కలిపా కాదు పాప, నేను అడిగిన సమాధానం చెప్పు. నువ్వు చెప్పింది అర్థమైంది. ఇది ఒక్క సంఘమేనా లేకపోతే అన్ని సంఘాలతో కలిపేనా?
ఎన్ని ఉన్నా సరే మొత్తం అంతా సంపద వినాయక ఆటో యూనియన్, సంపద వినాయక ఆటో యూనియన్ మొత్తం అంతా, మొత్తం ఆటోలు అందరికి.
అందరితో కలిపేనా? నేను అడిగిన దానికి సమాధానం చెప్పట్లే.
ఆపు నువ్వు. రాష్ట్రం ఏంటి? రాష్ట్రం రాష్ట్రం ఏంటి?
మిగతా సంఘాలు కలిపి మీకు భవనమా లేదంటే మీ ఒక్క సంఘానికే భవనమా?
అన్ని కేఎస్ఎం
లేదు, అది అందరికీ మొత్తం
అందరికి కలిపి,
కొత్తూర
అన్నీ కలిపి కదా.
కొత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ కాదు, కొత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ కాదు, మార్నింగ్ సోదరు వచ్చే స్టాండ్ అంతా మందే, నీకు తెలుసు కదండి.
ఓకే, గోవింద్ గారు ఏంటంటే తన డిమాండ్ ఏంటంటే ఆటో యూనియన్ మొత్తం అన్ని యూనియన్లకి కలిపి ఒక భవనం మాకు కావాలి అనేసి గోవింద్ గారు తన తాలూకా మనసులో ఉన్న బాధను వ్యక్తం చేశారు. అలాగే శ్రీను గారు కూడా అదే విషయం ఇక్కడ చెప్తున్నారు. మేము ఇప్పుడు ధర్మశ్రీ గారి దృష్టిలో ధర్మశ్రీ గారు తీసుకొచ్చి మీకు ఆ భవనం వచ్చి ఏర్పాటు అయితే మటుకు 100కి 100% చేయగలుగుతాం.
రే బాబు రే ఆగురా.
అలాగే మీరు మంచి మనసుతో పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనసులో పెట్టుకుని, ఎందుకంటే పేదోడు బాగున్నాడంటే ఒక్క జగన్ గారి వల్లే, మీరు శుభ్రంగా చదివించుకుంటున్నారంటే ఒక్క జగన్ గారి వల్లే, రైతులు శుభ్రంగా వ్యవసాయం చేస్తున్నారంటే జగన్ గారి వల్లే, ఆటో కార్మికులు హ్యాపీగా ఆటోలు వేసుకుని తిరగలుగుతున్నారంటే జగన్ గారి వల్లే, మన పేద సాదా అందరూ కూడా హ్యాపీగా చక్కగా ఉండడం, చక్కగా స్వామి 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 మనందరం హ్యాపీగా ఉన్నామంటే ఒక్క జగన్ గారి వల్లే. మీ అందరి కోరిక అదే అయితే బుల్లెట్ వెంకట గారు అవునే, నేను అవునే, లేదంటే ఎంపీపీ అవునే, మన తోటి కేటర్ అందరూ కూడా మీకోసం అందరూ కూడా కృషి చేసి మీకు భవనం ఇచ్చే ఏర్పాటు 100% చేస్తామని సభాముఖంగా మీకు వ్యక్తం చేస్తాం. నేను వెళ్ళిపోతానండి.
ధర్మశ్రీ గారి నాయకత్వం, ధర్మశ్రీ గారి నాయకత్వం, ధర్మశ్రీ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
సోదరుడు ధర్మశ్రీ గారు చెప్పి మీ ఆటో యూనియన్ వాళ్ళందరికీ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయడానికి నా వంతుగా నేను కూడా అందరికీ చెప్పి ఏర్పాటు చేస్తాను. ఈ సందర్భంగా తెలియజేస్తాను. డెఫినెట్గా మీరు అందరూ మహకరించి చిన్న ఆతిథ్యం స్వీకరించి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైతే ఆటో సోదరులు ఉన్నారో వాళ్ళందరూ భోజనం చేయవలసిందిగా.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.